హలో, నేను ఈరోజు మీకు వేస్ట్గా పడేసినవన్నీ ఉల్లిపాయలతో వస్తాయి కదండి, దాంతో ఒకటి చేసి చూపిద్దామని తయారు చేశానండి. ఇదిగో మనకు ఉల్లిపాయలతో వస్తాయి కదా ఇవి, ఇవన్నీ ఒక దగ్గర ఉంచాను. ఇలా లైలాను కూడా వస్తుంటాయి కదండి మన కాయగూరలతో, దీంతోనేమో ఇలాగా ఒకటి తయారు చేశాను. ఇదిగోండి, అంట్లు తోముకోవడానికి, దేవుడి సామాన్లు తోముకోవడానికి వేస్ట్గా పడేస్తుంటాం కదా ఇవి, చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి. సర్ఫ్ కూడా ఎక్కువ వచ్చి మనం బోల్డు గిన్నెలు తోముకోవచ్చండి వీటితోటి. ఇది ఎలా చేయాలో ఒక్కసారి మీకు చూపిస్తానండి. ఇలాంటి లైలాన్ తీసుకొని అందులోని ఉల్లిపాయకి వస్తాయి కదండి, ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని మనం ఎన్ని కాస్తే మనకి ఎంత సైజు కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇదిగో ఇలా పెట్టానండి. పెట్టాక ఇదంతా కలిపి మీకు ఇలాగా దగ్గరికి ఇలా పెట్టేసుకోనండి. ఇదిగో మీకు ఇలాగా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. దీనికి నేను ఏం చేశానంటే ఊడకుండా ఒక సూది దారం తీసుకొని చిన్నది ఇలాగా ఉంటుంది కదండి, ఇలా మడిచి ఇలా పెట్టండి. మనం ఫస్ట్ కొంచెం దారం వదిలేసి ఈ దారమును ఈ దారం కూడా కలిపి గట్టిగా ముడేసుకుంటే ఇంకా ఊడదండి ఇది.
ఇదిగోండి ఇలాగా ఇలా వస్తుంది, ఇలా ఉండిపోద్ది, మీకు పైకి రాకుండా ఉంటుంది. మీరు చక్కగా సర్ఫ్లో ఎందులోనే పెట్టుకొని శుభ్రంగా వాడుకోవచ్చు. సింకులు అన్నీ మనం సర్ఫ్ పెట్టి కడుక్కుంటాం కదా, అన్నిటికీ పనికొస్తాయండి వేస్ట్గా పడేసినవన్నీ. ఇదిగో ఇలా చేశానండి చూడండి. ఇదిగోండి ఇదొకటి, మూడు చేశాను, ఒకటి పెద్దది చిన్నవి రెండు చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను మంచి మంచి ఐడియాస్తో మీ ముందుకు వస్తాను. నాకు ఈ ఛానల్కి మీరు కొంచెం సపోర్ట్ చేయండి.